నా పేరు పాతూరి వెంకట్రావు, దమ్మలపాడు, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా. ఈ స్పీడ్ రాక నేను యూట్యూబ్లో చూసి తీసుకున్నాను. మూడో సంవత్సరం తీసు మూడు సంవత్సరాలు, ఇప్పుడు మూడో సంవత్సరము. విత్తనాల కాడి నుంచి మొల శాతం కాడి నుంచి ఏరు వ్యవస్థ కానీ చేలో కాపు కానీ పడ్డ పోత ఊరకు బాటం అంటూ ఎరగదు. చూసుకోండి నా చేను, చూసుకోండి ఒక్కసారి నా చేను కింద నుంచి అయినా సరే చూసుకోండి. ఇదిగో చూసుకోండి, చిక్కని కాపు. నేను త్రీ ఇయర్స్ మూడు సంవత్సరం చేసుకుంటున్నాను. మొలక శాతం విత్తనం నాటిన కాడి నుంచి కూడా మొలక శాతం నెంబర్ వన్. ఏరు వ్యవస్థ మాత్రం కుచ్చే, సాగు మొక్కలనే దొరకవు. అందువల్ల మనకి ఏంటంటే చేలో వేసిన విల్టు కూడా రాదు. మనం ఏ మందు కొట్టుకున్నా తేలకల మాతి నొక్కలు కొట్టుకున్నా ముడత పరిధి నల్లి అనేది జరగదు, రాదు. నల్లి ధోరణి మేను ఏ మందు కొట్టుకున్నా దీనికి రిజల్ట్స్ మూడో రోజు అవపడిద్ది. మీరు పది ఎకరాలు వేసిన ఒక్క ఎకరం వేసి నా మాట నమ్ముకుంటే ఒక ఎకరం వేసుకుని చూసుకోండి. మరింత కూడా నేను ఏమని చెప్పను, ఒక ఎకరం వేసుకోండి. నాలుగు ఎకరాలు వేసేవాళ్ళు అంటే మూడు ఎకరాలు, ఏడు మూడు ఎకరాలు వేసా. ఈ మూడు ఎకరాలు చూసుకుని ఎక్కడైనా సరే చూడు, క్వాలిటీ ఆడైనా సరే చేను చిక్కని కాపు, పోత పడ్డదంటే ఊరక పోవటం తెలియదు. బాగుంది ఇత్తనం. చింతపండు మన కుంకుడుకాయల గుత్తులే, ఒక్క కాయ చచ్చినా ఉండదు, ఒక్క కాయ పొరపాటు కూడా రాదు. రెండు రెండు మూడు నాలుగు ఐదు కాయలు కూడా ఒకే సాట ఉంటాయి. అది ఇవి చూసుకోండి కావాలంటే చూసుకోండి. ఆకులు ఎన్నుండి కాయలు డబల్ ఉంటాయి దీనికి. కింద నుంచి పంగశీలి ఎట్లా ఉందో చెట్టు ఒక్కసారి చూసుకోండి. తాలు శాతం కూడా చూసుకోండి. ఇదిగో చూసుకోండి, తాలుగా ఆడుతుందని చూపించండి నాకు. తాలుకాయ కింద నుంచి నాలుగు మండలుగా వస్తాయి, నాలుగు పొలకలుగా వచ్చి కింద నుంచి బుట్టాలు కాసుకుని వచ్చి వచ్చి చెట్టు కాసుకుంటూ వస్తుంది కింద నుంచి. నెమ్ము ఎక్కువ తట్టుకుంటుంది, నెమ్ము తక్కువ తట్టుకుంటుంది, ఇబ్బంది లేదు. నాలుగు రోజులు లేట్ అయినా ఇబ్బంది లేదు, నాలుగు రోజులు ముందు పెట్టినా ఏమీ కాదు, దాని గురించి ఇబ్బంది లేదు. నెమ్మైన తట్టు నాలుగు రోజులు బెట్టైనా ఇబ్బంది లేదు, ఒక నాలుగు రోజులు ముందైనా ఇబ్బంది. తెగుళ్ళు తట్టుకుంది మెయిన్. అసలు ముందు ఏడా సరే నా చేలో తెగులు చూపింది ఎక్కడైనా సరే, ఏ తెగులైనా తట్టుకుంది. అసలు ఏ తెగులు అంటే తెలియదు, కనబడుతుందిగా. నేను చెప్పేది ఏంది బాబు, చూసుకున్నాయా? ఇప్పుడు నా దాంట్లో పలానా తెగులు చూపి, ఏది ఏడన్నా బొబ్బరన్నా ఏడన్నా చెడు మామూలు అందరి శాలలో మన శాలలో బొబ్బరే ఆ శాల బొబ్బరి చూపి చూసుకోండి. బొబ్బరి ఏడైనా ఉంటాయా? లేవు. ఇటు చూపి, నీకు ఇటు చూపి, నీకు ఆటోమేటిక్ ఎట్లా అది వీడియో తీసిన దూరంలో చూసుకోండి. బొబ్బరి చెట్టు సార్ మామూలు అన్నాక చేను అన్నాక ఉంటాయి. కొన్నిసార్లు ముప్పాలు తిరిగిపోయినాయి ఆల్రెడీ. ఇప్పుడు వైరసాలు ఎర్రంగా ముడస ఇటు ముడస పోయినాయి పైకి మొత్తం. మన దాంట్లో చూపి ఏ దాంట్లో తెగులు దీనికి తెలియదు, ఏ మందు కొట్టినా పని చేసిద్ది, ఇబ్బంది లేదు. విల్ట్ అనేది లేదన్న అసలు, సాగు మొక్కలు అనేది ఇత్తనానికి తెలియదు అసలు. రెండోది ఏంటంటే తలమాడు కానీ నీకు నిమ్మాకు తెగులు మచ్చ అంటే బూడి తెగులు, నిమ్మాకు తెగులు అనేది తెగులు అనేది దీనికి అసలు తెలియదు, అసలు లేదు, రాదు. అంటే మనం కొట్టుకునే మందుల్లో కానీ ఏదైనా నా నా నేను మూడు సంవత్సరాలు చేస్తున్నా, నాకైతే ఇంతవరకు తగలలేదు. చూద్దామన్నా లేదు. నాదో బోడి తెగులు కానీ కొమ్మ తలమాడు కానీ వాళ్ళు అట్లాంటి తెగులని కొమ్మ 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 తెగులు మండల మండలు ఇరిగి పడుతుంది. ఆడని ఒక మండ నాకు తగల్లా. అసలు బొబ్బరు ముడత నేను ఇంతటి చూశారు నీ చేలు ఎత్తనం వేసిన ముడతాను ఇంతటి నేను చూశారు కదా నా చేలు.
వైరస్ కానీ నల్లి కానీ
కాయ కలర్ చూడండి అంత నీట్గా ఉందో, నిండు కలరు.
కాయ కలర్ కాయ మచ్చలు
మార్కెట్లో కూడా నిండు కలరు. మార్కెట్లో నీకు మామూలుగా రెండు వేలు మార్కెట్ ఉంటే ఇరవై వేలు ఉంటే ఇరవై ఒక్క ఇరవై రెండు వేలు కొంటారు కాయ మార్కెట్. ఇది కింద నుంచి కూడా కింద సైజ్ ఎట్టుందో పైన తల సైజు కూడా చూసుకోండి కావాలంటే. ఇదిగో కింద కాయ చూసుకోండి, పై చివరి కాయ కూడా చూసుకోండి, ఎంత పొడుగు ఎంత జంపు ఉందో ఎంత పొడుగుందో కాయ చూసుకోండి. ఇదిగో మీ ముందే కోస్తున్నా చూసుకోండి, చూసుకోండి సైజు ఆడని తగ్గిందా చూసుకోండి. ఇంకా చివరి కాయ కింద కోసిన కాయలు ఇక పై కోసిన కాయలు చూసుకోండి. చివరి కాయ నేను కోసింది. ఏం గమనించేది ఉంది, అయ్యామో ఆ యాంటీవైరస్ విత్తనాలని ఇస్తున్నారు, యాంటీవైరస్ ఇస్తున్నారు. అయ్యామో మూర మూర గనుపేసుకొని పోతున్నాయి. తోట అయితే నా ఎత్తు పెరుగుతుంది. ఆ వేరే రకాలు మన విత్తనం గురించి అయితే చెప్పే పని లేదు. వేరే విత్తనాల గురించి అయితే మాత్రం ఒక లెక్క మాట చెబుతాను. అవి పెరుగుతాయి, జారకు బెత్తికో కాయ, మూరకో పంగ, గనుపు ఎడం బాగా ఎడం, జారకో గనుపు వచ్చిద్ది. గనుపులో నాలుగు కాయలు ఐదు కాయలు పడతాయి. ఇది అంగుళానికి రెండు గనుపులు వస్తాయి, అంగుళానికి రెండు గనుపులు వస్తాయి. ఆ గనుపులు ఐదారు కాయలు పడతాయి. ఇగో చూసుకోండి, బాగా చక్కటి కాపు. ఏడైనా సరే ఏడైనా సరే చూసుకోండి. ఒకసారి నాలుగైదు కాయలు ఉండాల్సింది. ఇదిగో చూసుకోండి, ఇది మూడు స్టెప్పులు అయిపోయింది. కింద స్టెప్ రెండు మూడు స్టెప్ కూడా అయిపోయింది. ఇది ఈ ఇంకా ఇంకో స్టెప్ రావచ్చు అనుకుంటా. ఇంకో స్టెప్ అయినా నాలుగు నాలుగు స్టెప్పులు నలభై క్వింటాలు గ్యారంటీ పక్క, డౌటే లేదు. స్టెప్కు పది క్వింటాలు కాడికి. ఇత్తనం గురించి డోకరా పడే పని లేదు. నువ్వు మరం తీసుకుని ఎన్ని ఎకరాలు ఎత్తనావు అన్నాను. అంటే నేను ఏడు ఎకరాలు ఎత్తనా అన్నాడు. నీ నా మీద నమ్ముకుంటే ఒక ఎకరం చూడు ముందు అన్నా. ఒక ఎకరం చూసుకో, నచ్చితే నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ కాదు ఈ ఏడు వేయాలన్నాడు. నీకు నచ్చింది ఏ రకం ఇత్తనం అందులో ఉండయి. నీకు డైరెక్టర్ పోయి కొనుక్కొని కానీ బుకింగ్ బుకింగ్ ఏం అవసరం లేదు, డైరెక్టర్ పోయి కొనుక్కోమని చెప్పా. వచ్చాడు ఆ రోజు నేను కూడా వచ్చాను నాలుగు నా రోజు నేను అయ్యే తీసుకున్నాను. నేను కూడా ఏ నువ్వు కూడా వచ్చేది అన్నాడు. నేను కూడా వచ్చాను అన్న. మంచి రోజు మంచి రోజు చూసుకోండి, నాలుగు రోజులు తెలుసుకుంటాము. ఈ రైతు వేసుకున్న రైతుకి దీని ఫలితాన్ని తెలిసిద్ది. కానీ వాడెవడో వీడో వాస్తున్నాడు, నేను నేను ప్లాంట్ పెడుతున్నాను బోర్ పెడుతున్నాను రండి అంటే అటు కుదిరిద్ది కాదు. ఒక ఎకరం వేసి చూసుకొని రైతు వేసిన రైతుకి తెలిసిద్ది. కానీ వేయని రైతుకి ఆ ఇవన్నీ చాలా అందరు చెప్పే మాటలే అంటారు. వాళ్ళకి వచ్చి చేనుకు చూసినారు వాళ్ళకి అర్థమైద్ది. స్వస్తిక్ తేజాకి ఒక్కసారి ముందు కొట్టినాక వేరే విత్తనాన్ని దొరికి అది మూడు ఎకరాలు వేసాను. మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ ఇంకోసారి ఎక్స్ట్రా కొట్టాల్సి వస్తుంది. మళ్ళీ దీని రౌండ్ కలిసి మధ్యలో ఇంకోసారి పడాల్సి వస్తుంది దానికి ముందు వేరే విత్తనానికి. బల్లం కట్టలకు వచ్చేసరికి నేను పద్నాలుగు కట్టల కాడికి వేసి ఎకరానికి నలభై రెండు కట్టలు నలభై మూడు కట్టలు వేసాను మూడు ఎకరాల మీద. మన పక్క పాతి కట్టలు అయిపోయినాయి ఆల్రెడీ ఎకరానికి. నేను పద్నాలుగు కట్టలే పడతాయి ఎకరానికి నాకు ఈ చేలో. ఇప్పుడు ఒక ఎకరానికి పద్నాలుగు కట్టల కాడికి వేసా. మూడు ఎకరాలు స్వస్తికి వేసాను. కింద నుంచి మూడు స్టెప్పులు అలా కాసింది అయిపోయింది. మూడు స్టెప్పులు కూడా ఎకరానికి ముప్పై క్వింటాల కాడికి ఈ మూడు ఎకరాలు వంద క్వింటాలు పైన లోన కానే కావు. ఇప్పుడు ఉంట కాపోటికి ఇప్పుడు వాటికి తొంభై నుంచి వంద క్వింటాలు గ్యారంటీగా అయితే మొత్తం లెక్క అయితే ఇంకా మూడు ఎకరాలు మూడు నాలుగు పన్నెండు నూట ఇరవై క్వింటాలు లెక్క కూడా లేదు. రెండు వందల రూపాయల ప్యాకెట్లు కానీ చూశాను. ఏ ప్యాకెట్ దీనికి మించింది నాకు తెలిసి దీని మీద నాకు తట్ల ఇంతటికి ఎరగను. నెక్స్ట్ నాలుగు ఎకరాలు మరదోట నాలుగు ఎకరాలు మరో ఎకరాలు మొత్తం అదే వేద్దాం అనుకుంటున్నా. పోయిన సంవత్సరం మూడు ఎకరాలు కోసానన్నా.
స్వస్తిక్.
ఆ స్వస్తిక్ తేజ మూడు ఎకరాలు కోసా. మూడు ఎకరాలు కోస్తే నూట పది టిక్కీలు అయినాయి. ఏడ ఇరవై వేల వందలకు ఊళ్ళో అడిగారు. ఇరవై ఒకటి మీద వేసుకోమన్నా. ఆ అన్నాడు. బండికెత్తుకొని గుంటూరు తీసుకెళ్ళా. కొట్టి పేరు కూడా చెబుతా, కావాలంటే కనుక్కోండి. ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందలు వేశారు. మార్కెట్ ఇరవై ఒకటిన్నర, ఇరవై ఇరవై ఒకటి టాపు, లేకపోతే ఇరవై ఒకటి అంతకుమించి లేదు. కాయ చూసి వదిలిపెట్టల. నూట పది చిక్కీలు ఒకటే లాటు వదిలిపెట్టల. ఆవుదని ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందలు స్వస్తిక్ తేజ. ఈ విత్తనం అయితే వేసుకోదగిన విత్తనమే. ఒక్కసారి వేస్తున్నారంటే మీరు వదిలిపెట్టరు.
Swastik Teja.